అందరికి నమస్కారాలు. సో మనము జస్ట్ కొన్ని రోజుల ముందే మన యూట్యూబ్ ఛానల్లో ఒక విషయం గురించి విశ్లేషణ చేసాం. సో అది ఈ సిఎస్ డీజీపీ వాళ్ళతో పాటు కొంతమంది ఐపీఎస్ ట్రాన్స్ఫర్స్ జరిగే యోచనలో ఉన్నాయి. కొన్ని గంటల వ్యవధిలో కానీ రోజుల్లో కానీ ఏ క్షణానైనా సరే ఈ ట్రాన్స్ఫర్ జరగచ్చు అనేసి మనం ఒక వీడియో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ చెప్పుకున్నాం. మనం చెప్పుకున్న విధంగానే ఈరోజు మార్నింగ్ అంటే ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారి మీద, మరి విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతారాణా టాటా ఆయన పేరు, ఆయన మీద ఇద్దరి మీద కూడా ఈసీ మార్నింగ్ ఉత్తర్వులు జారీ చేసింది. వాళ్ళిద్దరిని తక్షణమే విధుల నుంచి తొలగించి ఎన్నికల కమిషన్కి ఎన్నికలకు సంబంధించినటువంటి సంబంధం లేనటువంటి శాఖలలో వాళ్ళని వెయ్యాలనేసి వారి మీద ఇద్దరి మీద కూడా వేటు వేయడం జరిగింది. సో ఈ ఈ ఈ టైంలో ఇంటెలిజెన్స్ చీఫ్ అనే అనే ఒక పొజిషన్ని సీతారామాంజనేయ గారిని తీసేయడం అనేది చెప్పాలంటే వైసీపీకి ఒక బిగ్ షాక్ అని చెప్పచ్చు. ఎందుకు ఎందుకంటే ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది గవర్న్ గవర్నమెంట్కి అది ఎప్పటికప్పటికి జరుగుతున్నటువంటి సమాచారాన్ని, అప్డేటెడ్ సమాచారాన్ని గవర్నమెంట్కి ఇచ్చేటటువంటి అదొక యంత్రం, అదొక యంత్రాంగం, వ్యవస్థ, అదొక వ్యవస్థ. సో ఇప్పుడు అది అనుకూలంగా లేకపోతే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ జనాల్లో ఏముంది, అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఎక్కడ ఏ విధంగా చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ అనేది పక్కాగా ఖచ్చితంగా గవర్నమెంట్కి తెలిసే ఛాన్స్ లేదు, అంటే వైఎస్ జగన్ గారికి తెలిసే ఛాన్స్ లేదు. కాబట్టి సో ఇదే ఎత్తుగడ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కూడా ఇదే పనిచేసింది. అప్పట్లో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ని తొలగించి సీతారామయ్య గారిని ఆ పొజిషన్లో పెట్టడం జరిగింది, అనుకూలంగా వైసీపీకి అనుకూలంగా పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు అదే ఎత్తుగడ టీడీపీ కూడా ఎత్తుగడ వేసి బీజేపీతో కూటమి కలుపుకోవడం వల్ల సో ఆటోమేటిక్గా కొద్దిగా ఎలక్షన్ కమిషన్ని ఎన్నో ఫిర్యాదులు చేసి మన state election commission, central election కమిషన్కి ఆ యొక్క కంప్లైంట్స్ని ఇవ్వడము, దాని మీద సమగ్ర విచారణ జరగడం, దాంట్లో ఒక ఫైనల్ డెసిషన్ ఎలా అంటే ఇంటెలిజెన్స్ చీఫ్ని అదేవిధంగా విజయవాడ కమిషనర్ని ఇద్దరిని కూడా విధుల్లోంచి తొలగించడం జరిగింది. సో ఇదే దీంతో ఆగిపోకూడదు. మెయిన్ మనకు టార్గెట్, మెయిన్ టార్గెట్ ఎవరంటే సిఎస్, డీజీపీ. ఎందుకంటే అల్టిమేట్గా ఒకవేళ మనం ఒకవేళ ఇంటెలిజెన్స్ చీఫ్ని తొలగించిన, కమిషనర్ పోలీస్ కమిషన్ తొలగించిన, మళ్ళీ వేరే వాళ్ళని విధుల్లో పెట్టాలన్నా కూడా చీఫ్ సెక్రటరీ, డీజీపీ వాళ్ళే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరూ అనుకూలంగా లేకపోతే మళ్ళీ తిరిగి కింద ఉండే వాళ్ళని వాళ్ళకి వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళని తెచ్చిపెట్టుకుంటారు ఖచ్చితంగా. కాబట్టి I think T D P కూటమి కూడా జనసేన జనసేన టీడీపీ కూడా ఎక్కువ డీజీపీ సిఎస్ వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ చేయాలని, విధుల్లోంచి తొలగించాలని, కొత్త వాళ్ళని నామినేట్ చేయాలని చాలా వరకు ఫిర్యాదులు వెళ్తున్నాయి. వాళ్ళు కూడా ఏ క్షణానైనా ఏ మూమెంట్ అయినా సరే ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేసి. ధన్యవాదాలు.